Hi friends, welcome to Medical Media Tech channel. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి centrifuge గురించి. మనము మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్లో సూక్ష్మజీ సూక్ష్మజీవుల గురించి తెలుసుకున్నాం అండ్ పయనీర్స్ గురించి, అంటే శాస్త్రవేత్తల గురించి కూడా తెలుసుకున్నాం. కానీ టాపిక్లోకి అయితే మనము మైక్రోబయాలజీలో కూడా టాపిక్లోకి అయితే వెళ్ళలేదు. బయోకెమిస్ట్రీలో వచ్చేసి కూడా మనము ల్యాబ్ ఎథిక్స్ గురించి తెలుసుకున్నాం. అంటే ల్యాబ్లో మనం ఎలా పర్ఫామ్ చేయాలి, రిపోర్ట్స్ ఎలా ఇవ్వాలి అని మాత్రమే తెలుసుకున్నాం. కానీ ఇంకా మనం దాంట్లో యూజ్ చేసే పరికరాల గురించి కానీ టెస్ట్ ప్రొసీజర్స్ గురించి కూడా ఇంకా ఏం తెలుసుకోలేదు. మైక్రోబయాలజీలో అంతవరకు అండ్ బయోకెమిస్ట్రీలో కూడా ఓన్లీ ఇంట్రడక్షన్ తెలుసుకున్నాం కదా. అండ్ పాథాలజీలో వచ్చి ఇంకా మనం స్టార్ట్ కూడా చేయలేదు. సో మనం ఈరోజు బయోకెమిస్ట్రీ క్లాస్ అనేది చెప్పుకుంటాం. మరుసటి రోజు వచ్చేసి మైక్రోబయాలజీ క్లాసు, తర్వాత పెథాలజీ క్లాస్, అలా డే బై డే ఒక్కొక్క క్లాస్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు బయోకెమిస్ట్రీ మనకు ఫస్ట్ సబ్జెక్ట్ కాబట్టి ఒక ఎంఎల్టీలో కానీ డిఎంఎల్టీలో, బీఎస్సీ ఎంఎల్టీలో ఈ మూడిట్లలో కూడా బయోకెమిస్ట్రీ అనేది ఫస్ట్ సబ్జెక్ట్, మైక్రోబయాలజీ అనేది సెకండ్, పాథాలజీ అనేది థర్డ్ సబ్జెక్ట్. సో మనకి ఇంగ్లీష్ అండ్ జనరల్ కోర్స్ అనేది జనరల్ ఒకటి సబ్జెక్ట్ అనేది ఉంటుంది, కానీ అది సపరేట్గా మనం ఓన్గా కూడా చదువుకోవచ్చు. కానీ బయోకెమిస్ట్రీ అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తే దాని గురించి ఐడియా ఉంటుంది కాబట్టి బయోకెమిస్ట్రీలో మనము ఏమి పరికరాలు యూజ్ చేస్తాం, ఫస్ట్ మనము డైరెక్ట్గా ప్రొసీజర్ ఎలా చేస్తాము, టెస్ట్ ఎలా పర్ఫామ్ చేస్తాము అని తెలుసుకోబోయే ముందు మనము ఏమేం పరికరాలు యూజ్ చేస్తామనేది ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకు అని అంటే మనం ప్రతి దానికి మనకి ఎక్విప్మెంట్ అనేది చాలా అవసరం ల్యాబ్లో. అండ్ centrifuge చేయడానికి centrifuge కానీ సపరేషన్ చేయడానికి, లేకపోతే సిబిపి చేయాలంటే దానికి ఆస్పిరేష్ ఆస్పిరేట్ చేయాలి కాబట్టి ఆ ఇన్స్ట్రుమెంట్ అవసరం, రొటేట్ చేయడానికి రోలర్ అవసరం, అలాంటి చాలా అవసరాలు కూడా ఎక్విప్మెంట్స్తో మనకు పని ఉంటుంది. అది ఏంటో ఎక్విప్మెంట్ తెలియకుండా మనం ఏం వర్క్ చేయలేం కాబట్టి ఫస్ట్ మనం ల్యాబ్లో ఏమేం పరికరాలు వాడతామనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు మనము centrifuge గురించి తెలుసుకుందాం. రేపు మనం హాట్ హాట్ ఎయిర్ ఓవెన్ గురించి, అలా ప్రతి ఒక్క పరికరం గురించి ఎవ్రీడే అనేది మనం డే బై డే తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు centrifuge గురించి ఏంటి అని అంటే మనకి ఇప్పుడు ముందు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అండ్ ఎంఎల్టీలో, బిఎస్ఎంఎల్టీలో, డిఎంఎల్టీలో centrifuge గురించి కూడా ఖచ్చితంగా అడుగుతారు. ఈ మూడు గ్రూపుల వాళ్ళకు కూడా అవసరమయ్యే విధంగా మనం షార్ట్గా centrifuge అంటే ఏంటి అని తెలుసుకుందాం. Centrifuge, explain about centrifuge. Centrifuge అంటే ఏంటి అని అంటే the centrifuge is used rapidly sedimentation of particles such cells which may be suspended in a fluid. అంటే ఒక ఫ్లూయిడ్లో, అంటే ఒక పద ఒక మన రసాయనంలో ఒక ఫ్లూయిడ్లో ఏమేం సెల్స్ సెల్స్ అనేటివి ఉన్నాయి, సపరేషన్ చేయాలి. కాబట్టి సెంట్రిఫ్యూజ్లో ఒక వాటర్లో వచ్చేసి దాంట్లో బ్యాక్టీరియా కానీ మట్టి కానీ అలాంటివి చాలా ఉంటాయి. అండ్ మన బ్లడ్లో వచ్చేసి red blood cells, W B C cells, R B C, చాలా రకాలైన సెల్స్, న్యూట్రోఫిల్స్, ఇస్నోఫిల్స్, బేసోఫిల్స్ ఇవన్నీ మన రక్తంలో ఇమిడి ఉంటాయి. కాబట్టి centrifuge అంటే ఏంటి అని అంటే ఒక ఫోర్స్ ద్వారా, ఒక గ్రావిటీ ద్వారా అది ఆ ఫోర్స్ వల్ల సపరేట్ సపరేట్ చేస్తుంది. మనం ఒకవేళ ఒక ప్లేన్ వాటర్ ట్యూబ్ వాటర్లో చిన్న మట్టి పార్టికల్స్ వేసి దాన్ని centrifuge చేసినట్లయితే అది మొత్తం చిన్న చిన్న పదార్థాలు సెన్ ఆ ఫ్లూయిడ్లో, ఆ వాటర్లో ఉండే చిన్న చిన్న పదార్థాలు మొత్తం సెడిమెంట్ అయిపోతాయి, అంటే డౌన్ అయిపోతాయి, అంటే సపరేషన్. సో మన బ్లడ్లో మనము ఈ వాటర్ అండ్ సాయిల్ ఉపయోగించి చేయం, కానీ మన ల్యాబ్లో మనం ఏం చేస్తాము అని అంటే బ్లడ్లో ఉపయోగ బ్లడ్ని centrifuge చేసినట్లయితే సీరం అండ్ ప్లాస్మాకి డిఫరెన్సియేషన్ మనకు తెలుస్తుంది. అండ్ అది కాకుండా సీరం అండ్ బఫీకోట్ అండ్ ఆర్బీసీస్కి డిఫరెన్స్ కూడా మనకు తెలుస్తుంది. వేరే వేరే ట్యూబ్స్ని బట్టి సీరం అండ్ ప్లాస్మా చెప్పొచ్చు. అండ్ ఆర్బీసీని ఆర్బీసీని అండ్ ప్లాస్మాని, ఆర్బీసీని అండ్ సీరంని వేరు చేసే ఒక పరికరం అన్నట్టు. Centrifuge అని అంటే అది ఒక రొటేట్ అవుతుంది, రొటేషన్ పర్ మినిట్ అంటే ఒక మినిట్లో ఎన్నిసార్లు రొటేట్ అవ్వడం వల్ల, తిరగడం వల్ల దాంట్లో ఉన్న ఫ్లూయిడ్ అనేది, దాంట్లో ఉన్న పార్టికల్స్ అనేటివి కింద సెడిమెంట్ అయిపోయి పైన మాత్రం సస్పెండ్ సస్పెండ్ అయ్యే ఒక ఫ్లూయిడ్ మాత్రం పైన పేరుకొని ఉంటుంది. అలా అలా ఉపయోగించే పరికరాన్ని centrifuge అని మనం అంటాము. ఈ ఇది ఏంటంటే మనము ఒక భూమి పైన ఉండే గ్రావిటీ కంటే కూడా ఎక్కువ ఫోర్స్, గ్రావిటీ కంటే ఎక్కువ ఫోర్స్ అనేది ఇక్కడ ఉపయోగించడం జరుగుతుంది. సెంట్రిఫ్యూజ్లో ఎన్ని రకాలు ఉంటాయి? సెంట్రిఫ్యూజ్లో నాలుగు రకాలు ఉంటాయి. Hand centrifuge, electric centrifuge, micro hematic centrifuge, ultra centrifuge. Hand centrifuge అంటే మనకి ఓల్డ్ డేస్లో ఎలక్ట్రిక్ కూడా మనకు అంత అవగాహన లేనప్పుడు, ఎలక్ట్రిసిటీ అంత అవైలబుల్లో లేనప్పుడు హ్యాండ్ సెంట్రిఫ్యూజ్తో అనేది ఈ సైంటిస్టులు అనేది హ్యాండ్ హ్యాండ్ centrifuge use చేసేవాళ్ళు. అంటే ఒక centrifuge ఒక కుండ మాదిరిగా ఉండే దాంట్లో ట్యూబ్స్ పెట్టడానికి ట్యూబ్ హోల్డర్స్ అనేటివి ఉంటాయి. ఒక ఫోర్ ట్యూబ్ హోల్డర్స్ ఉన్నట్లయితే బ్యాలెన్స్గా ఒక టూ ట్యూబ్స్ అండ్ centrifuge చేసే బ్లడ్ అనేది ఒక టూ ట్యూబ్స్ పెట్టి ప్లగ్, అప్పుడు మనకు హ్యాండ్ centrifuge కాబట్టి హ్యాండ్తో తిప్పినట్లయితే, అంటే అది రొటేట్ అయ్యే మినిట్ మినిట్లో మనం ఒక థౌజండ్ టైమ్స్ కానీ టూ థౌజండ్ టైమ్స్ కానీ తిప్పినట్లయితే ఆ ఫోర్స్ వల్ల ఆ centrifuge separation అనేది జరుగుతుంది. అలా మనం హ్యాండ్ centrifuge అనేది యూజ్ చేసేవాళ్ళు మన ముందున్న సైంటిస్టులు. ఇప్పుడు మనకు అంత అవసరం లేకుండా అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనకి ఎలక్ట్రిక్ centrifuge అనేది యూజ్ చేస్తున్నారు. This is the most popular and model elec centrifuge అన్నట్టు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనేటివి ఉంటాయి. అంటే పెద్ద ఒకేసారి ఫిఫ్టీ శాంపుల్స్ మనం centrifuge చేయొచ్చు, హండ్రెడ్ శాంపుల్స్ centrifuge చేయొచ్చు ఎలక్ట్రిక్ సెంట్రిఫ్యూజ్లో. అండ్ సెంట్రిఫ్యూజ్లో ఇంకా బ్యా మన బ్లడ్ డొనేట్ చేసినప్పుడు ప్లేట్లెట్స్ కానీ ప్లాస్మా కానీ సపరేట్ చేసే సెంట్రిఫ్యూజెస్ కూడా ఉంటాయి. అంటే ట్యూబ్లే కాకపోయినా మళ్ళీ బ్లడ్ బ్యాగ్ని కూడా సపరేట్గా centrifuge చేసే సెంట్రిఫ్యూజ్లు కూడా ఉన్నాయి. ప్లాస్మా వేరు చేస్తుంది అండ్ ప్లేట్లెట్స్ వేరు చేస్తుంది. కొంతమందికి బ్లడ్ ఓన్లీ ఓల్డ్ బ్లడ్ మాత్రమే అవసరం ఉంటుంది కాబట్టి ఓల్డ్ బ్లడ్ వాళ్ళకి ఎక్కించడం జరుగుతుంది. కొంతమందికి ప్లాస్మా అవసరం ఉంటుంది, కొంతమందికి ప్లేట్లెట్స్ అవసరం ఉంటుంది. అలా అలాంటి బ్లడ్ బ్యాగ్లను కూడా centrifuge చేసే సెంట్రిఫ్యూజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఎలక్ట్రిక్ సెంట్రిఫ్యూజ్లో. అండ్ మైక్రో హెమాటిక్ centrifuge అంటే చాలా సూక్ష్మమైన centrifuge అన్నట్టు. ఇది చాలా సన్నగా క్యాపిల్లరీ ట్యూబ్స్ అంటే ఏంటి, మనం గుచ్చి క్యా తీసుకుంటాం కదా క్యాపిల్లరీ ట్యూబ్స్, అది మనం సిటీబీటీకి చేస్తాం కదా, అలాంటి చిన్న క్యాపిల్లరీ ట్యూబ్స్ని కూడా centrifuge చేసే అంత అడ్వాన్స్ టెక్నాలజీ అనేది ఈ మధ్యలో ఉంది. మైక్రో హెమా హెమటోక్రిట్ centrifuge అని అంటారు దాన్ని. మన బాడీలో ఉన్న పారాసైట్ అంటే మలేరియా పారాసైట్ పురుగులు కానీ అలాంటివి కానీ చాలా డీప్గా డిఎన్ఏ అలాంటివి చాలా డీప్ స్టడీస్లో ఈ మైక్రోహెమాటిక్ centrifuge అనేది యూజ్ చేస్తాం. కానీ జనరల్గా మనం యూజ్ చేసేది ల్యాబ్లో కానీ యూజ్ చేసేది electric centrifuge only. Ultra centrifuge ఇది చాలా హై క్వాలిటీ centrifuge. దీంట్లో కూడా అడ్వాన్స్ టెక్నాలజీ ఉంటుంది. ఇది కూడా మనం ల్యాబ్లో యూజ్ చేయము. పెద్ద పెద్ద ఫార్మసీ కంపెనీలలో అండ్ చాలా పెద్ద పెద్ద కంపెనీస్లో మెడికల్ ఎక్విప్మెంట్ కంపెనీలో ఈ అల్ట్రా centrifuge అనేది యూజ్ చేస్తాము. మనకు అందుకు క్వశ్చన్స్ ఏమొస్తాయంటే explain the about electric centrifuge అని మాత్రమే వస్తుంది. ఎలక్ట్రిక్ centrifuge ఎందుకు వస్తుంది, మనం అది మాత్రమే ల్యాబ్లో టెస్ట్ పర్ఫామ్ చేయడానికి యూజ్ చేస్తాం కాబట్టి ఎలక్ట్రిక్ centrifuge గురించి మనం మాత్రమే రాయ రాయాల్సి ఉంటుంది. ఇది మనము ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అంటే two thousand five hundred R P M నుంచి మనము ఎంత ఆర్పిఎం అంటే రొటేషన్ పర్ మినిట్ ఎంతైనా పెట్టుకోవచ్చు. థౌజండ్ అయినా ఫైవ్ మినిట్స్కి thousand to two thousand five hundred అయినా ఆర్పిఎం కానీ, యూరిన్ యూరిన్ కానీ, బ్లడ్ కానీ, ప్లాస్మా కానీ ఏదైనా మనం centrifuge చేసుకోవచ్చు దీంట్లో ఎలక్ట్రిక్ సెంట్రిఫ్యూజ్లో. దీనికి ఏమేం ఉంటుంది, centrifuge అనే బాడీ ఎలా ఉంటుంది, ఇక్కడ ఇమేజ్ అనేది ప్లే చేస్తాము. Centrifuge మనము ల్యాబ్లో యూజ్ చేసే ఎన్ centrifuge ఎలాంటి ఏమేం పరికరాలను కలిగి ఉంటుంది అంటే దానికి ఏమేమి ఉంటాయి అనేది. ఫస్ట్ centrifuge అంటే ట్యూబ్స్ పెట్టడానికి ట్యూబ్ హోల్డర్స్ అనేటివి లోపల ఉంటాయి, దానిపైన బేస్ అనేది ఉంటుంది. మనం ఎప్పుడైనా సెంట్రిఫ్యూజ్ని ఒక గట్టి బేస్ పైన పెట్టాల్సింది ఉంటుంది, ఎందుకంటే అది ఒక రొటేషన్ చేస్తుంది కాబట్టి స్ట్రాంగ్ బేస్ అనేది ఉండాలి centrifuge పెట్టడానికి. తర్వాత వచ్చేసి లిడ్ ఉంటుంది, దాని body centrifuge body and power switch ఉంటుంది. టైమర్ టైమర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఫైవ్ మినిట్సా థర్టీ మినిట్సా అలా మనం వన్ అవర్ centrifuge చేయాలా, టైమర్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి అక్కడ సెట్టింగ్ టైమర్ కూడా ఉంటుంది. అండ్ స్పీడ్ కంట్రోలర్, ఎంత స్పీడ్ పెట్టుకుంటాం అంటే రొటేషన్ పర్ మినిట్ ఎంత ఆర్పిఎం పెట్టుకుంటాం. ఆర్పిఎం అంటే ఎంత స్పీడ్లో తిరిగేదాన్ని బట్టే, అంటే ఎంత రొటేట్ అయితే అంత స్పీడ్ అన్నట్టు. అలా ఎంత స్పీడ్లో తిరగాలి, ఎన్ని రొటేషన్స్ తిరగాలి, దానికి కూడా సెట్టింగ్ అనేది ఉంటుంది. ఇవి లిడ్ ఉంటుంది, మోటార్ లోపల lid, motor and switch adjust చేసుకోవడానికి టైమర్ ఉంటుంది, స్పీడ్ కంట్రోలర్ కూడా ఉంటుంది. ఇక్కడ ఇమేజ్ ప్లే చేస్తాము మేము, ఆ centrifuge ఎలా ఉంటుందో చూడండి. అండ్ ఈ ఎలా ఆపరేట్ చేయాలి మనం సెంట్రిఫ్యూజ్ని. మనము centrifuge చేసినప్పుడు సింగిల్ ట్యూబ్ అస్సలు మనము చే పెట్టకూడదు, కంపల్సరీగా బ్యాలెన్స్ ట్యూబ్ అనేది ఒకటి పెట్టాలి. మనం ఎంతవరకు అయితే ఒక ట్యూబ్లో ఒక టూ ఎంఎల్ బ్లడ్ ఉన్నట్లయితే ఎగ్జాక్ట్ టూ ఎంఎల్ వాటర్ ఒక ట్యూబ్లో తీసుకొని కరెక్ట్ బ్యాలెన్స్ చూసి అటొక అటు సైడ్ దానికి ఎదురుగా వేరే సైడ్ కూడా మనము బ్యాలెన్స్తో చేయాల్సింది ఉంటుంది. ఎందుకు అని అంటే ఒకటే ట్యూబ్ మనము ఒకవేళ పెట్టినట్లయితే బ్యాలెన్స్ ఏం లేకుండా ఉంటే ఆ centrifuge అనేది చాలా ప్రెషర్కి ప్రెషర్ వల్ల బ్యాలెన్స్ లేకుండా ట్యూబ్స్ అనేది పగిలిపోతుంది, లోపలంతా బ్లడ్ బ్లడ్తో centrifuge మొత్తం పాడవుతుంది కాబట్టి అండ్ బ్యాలెన్స్ తప్పిపోయి అది ఆగిపో ఆగిపోతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఎలక్ట్రిక్ వర్క్ కూడా కంట్రోల్ తప్పుతుంది కాబట్టి ఓన్లీ మనకి బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. Centrifuge యూస్ యూజ్ చేసే వాళ్ళు కంపల్సరీ బ్యాలెన్స్ అనేది పెట్టాలి, అది important. And close the lid. Lid open చేసి ఉంటే, లిడ్ పెట్టకుండా ఓపెన్లో ఉండి మనం మర్చిపోయి centrifuge పెట్టి స్విచ్ ఆన్ చేసినట్లయితే ట్యూబ్స్ అనేటివి బయట పడిపోతుంది. ఎందుకంటే దాని ఫోర్స్ అంత ఉంటుంది, గ్రావిటీ కంటే ఎక్కువ ఫోర్స్ ఉంటుంది కాబట్టి మనం లిడ్ అనేది క్లోజ్ చేయాలి.
అండ్ ఒక్కసారి మనం టైం సెట్టింగ్ చేసుకున్నామంటే మధ్యలో మధ్యలో దాన్ని చేంజ్ చేయకూడదు. మనం ఎంత అవసరము, two thousand five hundred R P M అవసరమా అంత సెట్ చేసుకున్నామంటే అది అయిపోయే వరకు మనం దాన్ని మళ్ళీ స్పీడ్ కంట్రోల్ చేయడం కానీ ఎక్కువ చేయడం కానీ చేయకూడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే centrifuge రొటేట్ అయినప్పుడు మనం స్విచ్ ఆఫ్ చేసి టోటల్ centrifuge కామ్ కామ్ అయిపోయే వరకు కూడా మనం లిడ్ ఓపెన్ చేయకుండా టోటల్ centrifuge స్లోగా రన్ అయిపోయి ఆగిన తర్వాతే మనం శాంపుల్స్ అనేటివి బయట తీయాలి. అది కూడా ది ఆపరేషన్లో ఒక భాగమే, దీన్ని ఎలా ఆపరేట్ చేయాలి అనే దాంట్లో ఒక భాగం. And put off the centrifuge. Centrifuge అనేది స్విచ్ అనేది ఆఫ్ చేయాలి. అండ్ centrifuge వైర్స్ అనేటివి మన ట్యూబ్లో మధ్యలో కానీ అలా పెట్టకుండా ఉండాలి. ఎప్పుడైనా centrifuge యూజ్ చేసిన తర్వాత కాటన్తో దాని బేస్ లోపల ఉండే ట్యూబ్స్ కానీ లోపల ఉండే దాని బేస్ని క్లీన్ చే క్లీన్ చేసి నీట్గా దాన్ని పర్ఫామ్ చేయాలి సెంట్రిఫ్యూజ్ని. అండ్ ఏమేం ప్రికాషన్స్, ఇది ఎలా ఆపరేట్ చేయాలని ఇలా, అండ్ ఏమేం ప్రికాషన్స్ యూజ్ చేయాలి centrifuge use చేయాలి అంటే keep the centrifuge and base surface. అంటే ఒక గట్టి బేస్ సర్ఫేస్ పైన, అంటే ఒక బండ బండ లాంటి ఒక బేస్ సర్ఫేస్ పైన సెంట్రిఫ్యూజ్ని మనం పెట్టాల్సింది ఉంటుంది. దానికి ఎక్కువ బరువు ఉంటుంది కాబట్టి centrifuge అలాంటి స్ట్రాంగ్ ప్లేస్లో సెంట్రిఫ్యూజ్ని ప్లేస్ చేయాలి. And balance the centrifuge to properly, tubes అనేటివి ప్రాపర్గా బ్యాలెన్స్ అనేది చేయాలి. Keep the lid and close during the centrifuge. Centrifuge అయిపోయే వరకు లిడ్ అనేది కీప్ చేయాలి. సేమ్ సేమ్ ప్రికాషన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. Do not the stop rotor with your hand. మనం రొటేట్ రొటేట్ చేసేది హ్యాండ్తో మనం స్టాప్ చేయొద్దు, ఆటోమేటిక్గా దాని టైం అయిపోతుంది కదా, అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. Do not the place cotton plugs and centrifuge tubes. ఇప్పుడు మనకి ట్యూబ్స్ అనేటివి కొన్ని కొన్ని లిడ్స్ ఉంటాయి మనం యూజ్ చేసే ట్యూబ్స్. కానీ కాటన్ ప్లగ్స్ అని అంటే మనము ఎప్పుడైనా ట్యూబ్ మిస్ అయినప్పుడు కొంచెం కాటన్ ప్లగ్ చేస్తాం కదా, అలాంటివి చేయకూడదు. ఎందుకంటే centrifuge అనేది ఎలక్ట్రిక్ సంబంధించింది కాబట్టి ఈ కాటన్ అనేది బర్న్ అయిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి కాటన్ ప్లగ్ ట్యూబ్స్ అనేటివి మనం ఎప్పుడు కూడా పెట్టకూడదు. ఇది centrifuge అనే ప్రికాషన్స్. ఇవి మనం కంపల్సరీ ప్రికాషన్స్ అండ్ ఆపరే దీన్ని ఎలా ఆపరేట్ చేయాలని తెలిసి ఉండాలి. ఈ క్వశ్చన్స్ అడుగుతారు. ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ అబౌట్ centrifuge. Centrifuge అంటే ఏంటి? అప్పుడు మనం ఏం ఏం రాయాలి? centrifuge అంటే ఏంటి అంటే The centrifuge used rapidly sedimentation of particles such as cells and suspended a fluid. ఒక ఫ్లూయిడ్లో సెల్స్ని సపరేట్ చేసేది, కణాలను సపరేట్ చేసేది centrifuge అని మనం డిస్క్రిప్షన్లో రాస్తే సరిపోతుంది. And types of the models of the centrifuge. ఏమేం మోడల్స్ ఉంటాయంటే మనం ఏం రాస్తాం? Hand centrifuge, electric centrifuge, microhematic centrifuge, ultra centrifuge. So hand centrifuge అంటే ఏంటి? మనం హ్యాండ్తో రొటేట్ చేసి చేసేవాళ్ళం కాబట్టి అది hand centrifuge. And electric centrifuge అంటే ఏంటి? జనరల్గా ల్యాబ్లో యూజ్ చేసే ఎలక్ట్రిక్ centrifuge అని. దాని ప్రికాషన్స్ ఏంటి, అది యూజ్ చేసేది ఏంటి? సో దీనికి ఏమేం భాగాలు అనేది, సెంట్రిఫ్యూజ్లో ఏమేం భాగాలు ఉంటాయి? లిడ్ ఉంటుంది, అండ్ మోటార్ ఉంటుంది, పవర్ స్విచ్ ఉంటుంది, టైమర్ ఉంటుంది. ఇలా మనం దాని భాగాలను వివరించాలి. అండ్ ఆపరేట్ ఎలా ఆపరేట్ చేస్తాము? సేమ్ సేమ్ ఇందాక చెప్పుకునే విధంగా మనము ట్యూబ్స్ అన్ని ప్లేస్ చేయాలి, బ్యాలెన్స్ యూజ్ చేయాలి, అండ్ లిడ్ క్లోజ్ ఉంచాలి. అలా కొన్ని ప్రికాషన్స్ అనేది మనం ఫాలో అవ్వాలి. centrifuge అని చెప్పి అదొక పారాగ్రాఫ్ చదువుకోండి అండ్ ఎగ్జామ్కి వెళ్ళండి. ఇంత మాత్రమే మనం బిఎస్ఎంఎల్టీలో కానీ, డిఎంఎల్టీలో కానీ, ఎంఎల్టీలో కానీ ఈ ఇంతవరకు ఇప్పుడు చెప్పిన విధానం ఎంత ఉందో అంతవరకు రాసినా కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ centrifuge గురించి అయితే మార్క్స్ అనేటివి వస్తాయి. నెక్స్ట్ మనం నెక్స్ట్ క్లాస్లో ఏం చెప్పుకోబోతున్నామంటే హాట్ ఎయిర్ ఓవెన్ అంటే ఏంటి, ఇంక్యుబేటర్ అనేది కూడా వేరే ఉంటుంది. ఇంక్యుబేటర్కి హాట్ ఎయిర్ ఓవెన్కి చాలా డిఫరెంట్ ఉంటుంది, కానీ కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది. సో మనము బయోకెమిస్ట్రీ క్లాస్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు మనము హాట్ ఎయిర్ ఓవెన్ గురించి నెక్స్ట్ టాపిక్ అనేది చెప్పుకుందాం. Thank you for watching.